హాయ్ హలో ఫ్రెండ్స్, మీరు కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? దేంట్లో ఎడిట్ చేయాలో అయితే బెస్ట్ ఎడిటింగ్ యాప్ వచ్చి నేనైతే విఎన్ యాప్ చెప్తానండి. ప్లే స్టోర్లో వెళ్ళి విఎన్ యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకోండి. అస్సలు ఎడిటింగ్ తెలియని వాళ్ళు కూడా ఈ విఎన్ యాప్లో ఎడిట్ చేసేయచ్చు అనమాట. వీడియోలో చూపించే విధంగా అయితే ప్లస్ సింబల్ని నొక్కొని నో న్యూ ప్రాజెక్ట్ అని చెప్పి క్లిక్ చేసుకోవాలండి. తర్వాత మనమైతే వీడియోస్ తీసుంటాం కదా, దాన్ని అయితే మనం క్లిక్ చేసుకోవాలని చెప్పండి. వీడియోలో చూపించే విధంగా అయితే ఎట్లా చూపిస్తానో అట్లే క్లిక్ చేసుకోండి. ఇదైతే మనకైతే ఎప్పుడు కూడాను లాంగ్ వీడియోస్ తీసుకోవాలంటే ఫోన్ని అడ్డంగా పెట్టి తీసుకోవాలి, షార్ట్ వీడియోస్ అయితే నిలువుగా పెట్టి తీసేసుకోవాలన్నమాట. ఇంకైతే మనకైతే మనము క్లిక్ చేసుకున్న తర్వాత అయితే మనకు యాప్లో చూపించేస్తుంది. ఇలా మనకైతే ప్రతిదీ ఉంటుందండి. దీంట్లోకి మనం డిలీట్ చేసుకోవాలనుకున్నా కూడా, కట్ చేసుకోవాలన్నా ప్రతిదీ ఉంటుంది. చూడండి, దీంట్లో చూపిస్తున్నాను కదా, స్లో మోషన్లో పెట్టుకోవచ్చు, మనం స్పీడ్ మోషన్లో పెట్టుకోవచ్చు, మనకు నచ్చినట్లు మనం అయితే పెట్టేసుకోవచ్చు అనమాట. దీంట్లో అయితే మనకు ఎఫెక్ట్ కూడా ఉంటుంది. అంటే మన బ్రైట్నెస్కు మనకు ఎలా కావాలంటే అట్లా కూడా పెట్టుకోవచ్చు మన వీడియోని. చూడండి, వీడియోలో చూపించే విధంగా అయితే పెట్టుకోవచ్చు. ఇంకా ఫోటోలు కూడా మనకు సెకండ్స్లో కావాలా లేకపోతే దేంట్లో కావాలో అవి కూడా మనం పెట్టేసుకోవచ్చు అనమాట. దీంట్లో చూపిస్తుంది అండి, పైన చూపించినట్టు మనకైతే మనకు లాంగ్ వీడియోకి అయితే ఒక అంటే ఇష్టు ఉన్నట్టుంది మనకైతే సార్, అలా క్లిక్ చేసుకోవాలన్నమాట. తర్వాత అయితే దీంట్లో సాంగ్స్ పెట్టుకోవచ్చు, వాయిస్ ఇచ్చుకోవచ్చు. సాంగ్స్ అయితే లాంగ్ వీడియోస్కి ఎక్కువ పెట్టుకోబాకండి, అసలు అవసరం లేదు. షార్ట్ వీడియోస్కి అయితే పెట్టుకోవచ్చు. సాంగ్స్ మనకు కావాల్సిన పెట్టుకోవచ్చు. అంటే మ్యూజిక్కే వస్తుంది, సాంగ్స్ అంటే మూవీ సాంగ్స్ ఏమి రావు. ఇంకైతే మనం దీంట్లో అయితే ఎడిట్ చేసుకోవచ్చు అనమాట. అంటే ఏమైనా మనం వేసే పదార్థాలు ఉంటాయి కదా, అలాంటివి మనం ఎడిట్ చేసుకోవచ్చు అండి. తర్వాత ఎక్స్పోర్ట్ అని చెప్పి నొక్కేస్తే తర్వాత అయితే మనకు లోడ్ అయిపోతుంది. లోడ్ అయిపోయిన తర్వాత డన్ అని చెప్పి నొక్కేసుకోవాలి అండి. తర్వాత అయితే మనం యూట్యూబ్లోకి వెళ్ళిపోతున్నాను. తర్వాత ప్లస్ సింబల్ నొక్కేసి మనం షార్ట్సా లేకపోతే లాంగ్ వీడియో పెడుతున్నామా అని చెప్పి చూసుకోవాలండి. లాంగ్ వీడియో కాబట్టి నేను లాంగ్ వీడియోస్లో వీడియోస్లోకి వెళ్ళి క్లిక్ చేసాను అనమాట. ఇంకైతే క్లిక్ చేసిన తర్వాత మనకైతే యూట్యూబ్లోకి వచ్చేస్తుంది. అది వచ్చేసిన తర్వాత అయితే చూడండి, డీటెయిల్స్ మీకు బాగా కనిపిస్తున్నాయి కదా. ఎప్పుడైతే దీంట్లోకి మనము ఏం చేసామో అది రాస్తుంది అనమాట. దీనిలో వచ్చి టమోటా పలావ్ అని చెప్పి అలా మనం చేస్తాం. మనం ఏమంటే అది రాస్తే ఆ సబ్జెక్ట్ అదే రాయాలన్నమాట. ఇంకైతే రాసేసిన తర్వాత ఇంకా చూడండి, దీంట్లో మనకు కామెంట్స్ ఆఫ్ చేసుకుంటే ఆఫ్ చేసుకోవచ్చు, మనం ఏదైనా మనకు కావాల్సిన పెట్టుకోవచ్చు అనమాట. ఇంకైతే తర్వాత నెక్స్ట్ అని చెప్పి నొక్కోవాలి. దీంట్లో థంబ్నెయిల్ అని ఉంటుందండి. థంబ్నెయిల్ మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇలా ప్లస్ మనకు పెన్సిల్ లాగా కనిపిస్తుంది కదా, దాంట్లో అయితే నేను థంబ్నెయిల్ రెడీ చేసుకున్నాను. ఆ ఫోటో అయితే పెట్టేశాను అనమాట. మీరు కూడా మీకు తెలిసినట్లు పెట్టుకోవచ్చు. దీంట్లో కిడ్స్దా లేకపోతే పెద్దవాళ్ళదా అని అడుగుతారు, కిడ్స్ది కాదని చెప్పి నొక్కోవాలండి. తర్వాత అప్లోడ్ చేసిన తర్వాత మన వీడియో అప్లోడ్ అవుతుందో లేదో అని చెప్పి చూసుకోవడానికి అయితే మనము మన వీడియోస్ అని చెప్పి ఉంటుంది, your videos అని చెప్పి దాంట్లోకి వెళ్ళి ఇంకా అయితే చూసుకుంటే అప్లోడ్ అవుతుంది చూడండి. మళ్ళీ అప్లోడ్ అయిపోయిన తర్వాత అయితే వీడియో అయితే వెళ్ళిపోతుంది అనమాట. ఇలా మనము యూట్యూబ్ వీడియోస్ చేయవచ్చండి విఎన్ యాప్లో. తప్పకుండా చూడండి. మీకైతే నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి.